తగ్గింది.
సర్వమాత్రయా సర్వావతారదే మహిత్వమన్వశ్వంతి భేతే విద్వర్యసి పృథివ్యా విష్ణుదే పద్మం పర్యా శ్రీలే పురోహితం యజ్ఞస్య దేవముద్విజం.
లక్కీనా?
మంచిగా నుంచో.
Okay sir, okay sir.
MPDO గారు, ఇంకా మూడు ఉన్నాయంట. ఈ మూడు
ఒకటాను సార్, ఒకటాను సార్.
ఏం చేస్తావు ఇప్పుడు? అంతేనా?
చాలా ఉపయోగం.
Thanks to CM. NTR పెన్షన్ల కార్యక్రమంలో నిడమానూరు గ్రామంలో ఎస్సీ కాలనీలో పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజుకి సరిగ్గా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి 30 సంవత్సరాలు. 3 దశాబ్దాల క్రితం 45 సంవత్సరాల చిన్న వయసులో ముఖ్యమంత్రి అయి బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తూ 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు అధికారం లేనప్పుడు అసెంబ్లీకి వెళ్ళి, అధికారం ఉన్నప్పుడు సభానాయకుడిగా ఎవరైనా వెళ్తారు. అధికారం లేనప్పుడు 15 సంవత్సరాలు నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాటం చేసి ఎన్టీ రామారావు గారు నెలకొల్పిన సాంప్రదాయంలోనే 83లో ఎన్టీ రామారావు సంజయ్ వికాస్ మంచ్తో పొత్తుకెళ్ళా, 85లో బీజేపీ కమ్యూనిస్టులతో పొత్తుకెళ్ళా, 89లో ముఖ్యమంత్రిగా పొత్తుకెళ్ళా, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా 94లో ఎన్టీఆర్ ప్రతిపక్ష నాయుడుగా పొత్తు పెట్టుకున్నా, 99లో చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా పొత్తు పెట్టుకున్న పరిస్థితి. మేము సింగిల్గా వస్తాం, ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడేటప్పుడు బాగానే ఉంటాయి, కానీ సింగిల్గా వచ్చారు, 175 సీట్లు మాయే అన్నారు, why not 175 అన్నారు. అది మితిమీరిన ఆత్మవిశ్వాసంతో మాట్లాడారని ప్రజలు భావించిన పరిస్థితి. ప్రజలు మీకు 11 సీట్లు కట్టబెట్టారు. మీరు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు అనేది చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారు ఉందని నేను బలంగా నమ్ముతున్నాను. అలాగే గడిచిన 30 సంవత్సరాలుగా ఏ రోజైనా ప్రజల కోసమే పనిచేసి, ప్రజా సంక్షేమం కోసమే పనిచేసి, అభివృద్ధి సంక్షేమం లక్ష్యంగా పనిచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ ని గణనీయంగా పెంచిన ముఖ్యమంత్రుల్లో చంద్రబాబుకు సాటి మరే ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని ఇప్పటివరకు పరిపాలించిన ముఖ్యమంత్రులు ఎవరు, ఉమ్మడి రాష్ట్రం పరిపాలించిన వాళ్ళు ఎవరు లేరంటే ఏమాత్రం అతిశయోక్తి లేదు. అలాగే 30,000 కోట్ల బడ్జెట్ ఉన్నప్పుడే ఈయన అంకురార్పణ చేసిన ముఖ్యమంత్రికి 3,50,000 కోట్ల బడ్జెట్ ఉన్నప్పుడు అమరావతిని కంప్లీట్ చేసిన తర్వాత రాబోయే కాలంలో సూపర్ 6 సూపర్ హిట్ అయిందని ప్రజలు చెప్పే పరిస్థితి. ఈ సూపర్ 6 పథకాలు అమలు చేయడంతో పాటు గతంలో కేసీఆర్ దళిత బంధు, రైతు బంధు అని పథకాలు ఇచ్చిన హైదరాబాద్ నగర ప్రజలు అభివృద్ధిని కోరుకున్నారు. గ్రామీణ ప్రాంత ప్రజలు మాత్రం కేసీఆర్ కొన్ని సీట్లు పట్టం కట్టారు. కేవలం బటన్ నొక్కిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలు బటన్ నొక్కిన పరిస్థితి మే 13వ తారీఖు పోయిన సంవత్సరం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూడా ఆయన వైఖరి మార్చుకోకుండా చేసిన తప్పులను పునరావృతం చేస్తే అది రాజకీయాల్లో రాజకీయ పార్టీకి నష్టం ఎంత ఉంటుందో దానికన్నా ప్రజలకు ఎక్కువ నష్టం ఉండే పరిస్థితి. అసెంబ్లీకి రమ్మని మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి విజ్ఞప్తి చేస్తున్నా. సెప్టెంబర్ 18 నుంచి వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో అయినా అసెంబ్లీకి రాని మాజీ ముఖ్యమంత్రిగా మిగిలిపోవటం చరిత్రలో నోటవుతుంది. ప్రజా సమస్యల పరిష్కారం లక్ష్యంగా పనిచేసేటప్పుడు అలాగే చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు సూపర్ 6 పథకాల అమల్లో భాగంగానే వాటిని అమలు చేస్తానే రెండో వైపున ఆదాయాన్ని సృష్టించే పరిస్థితి తీసుకొస్తాం ముదావహం. అలాగే హైటెక్ సిటీ కానీ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ, ఈ రాష్ట్ర ఎకానమీ, ఉమ్మడి రాష్ట్ర ఎకానమీ పెరగటం కానీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు చేసిన కృషి అజరామరం. అలాగే రాబోయే కాలంలో సంక్షేమం, అభివృద్ధి రెండు ప్రధాన ఎజెండాగా అమరావతి నగరం తొందరగా 2 సంవత్సరాల్లో కంప్లీట్ అయ్యే పరిస్థితి. అలాగే గన్నవరంలో ఉన్న మల్లవల్లి కానీ, గన్నవరంలో ఉన్న వీరపనేనిగూడెం స్టేషన్ కానీ ఒకే ఎంఎస్ఎంఈ పార్క్ ఈ నియోజకవర్గంలో ఇంక్లూడింగ్ కుప్పంతో సహా ఒకే ఎంఎస్ఎంఈ పార్క్ ఉంది. కానీ నేను 47 ఎకరాలు ఉందని అడిగిన త్వరగా ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తా, పరిశ్రమలు తీసుకోవడం లక్ష్యంగా పనిచేస్తానని ఎప్పుడూ చెప్తున్నా, చెప్పిందే చేస్తా, చేసేదే చెప్తా. Thank you.
కావాలని పింఛను ఇవ్వలేక దివ్యాంగులు పింఛను తొలగించారని చెప్పి వైసీపీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు.
ఎవరన్నారు?
వైసీపీ అంబటి రాంబాబు వీళ్ళంతా ప్రెస్ మీట్ పెట్టి మొన్న మీడియా పరంగా తెలియజేశారు.
అంబటి రాంబాబు గారు ఓడిపోయారు కాబట్టి మ్యాండేట్ ఎంత ఎగనెస్ట్ వచ్చింది కాబట్టి పాపం ఆయన అసెంబ్లీకి రాలేడు. ముందు గెలిచిన 11 మందిని అసెంబ్లీకి పంపమని అంబటి రాంబాబు గారు నా ద్వారా చెప్పండి. అలాగే సింగనగర్ గురించి మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. నేను నిన్న మొన్న చూసా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నాకు బాధ్యతలు అప్పచెప్పి ఆ రోజున ముగ్గురు కలెక్టర్లని నాకు నా కింద రిపోర్ట్ చేయమని. ఫుడ్ సమస్య వచ్చింది సింగ్నగర్లో, 2 రోజుల పాటు ఇబ్బంది వచ్చిందంటే 10 రోజుల పాటు భోజనం పెట్టినప్పుడు నా సొంత కష్టార్జితంతో దాదాపు 2 కోట్ల రూపాయల డబ్బులు నా సొంత నిధులతో భోజనం పెట్టాను. సింగ్నగర్లో నేను పోటీ చేయలే, సింగ్నగర్లో నేను పోటీ చేయను. సింగ్నగర్ ప్రజలు నా ఓటర్లు కాదు, మానవతత్వంతో స్పందించారు. కానీ ఇవాళ ఈ మాట్లాడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి సిగ్గుందా అని అడుగుతున్నా. 16 మంది పోటీ చేస్తే 16 మందిలో ఎంతమంది ఆ రోజున సింగ్ నగర్ వచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు తూతు మంత్రంగా ఒక పూట గంట వచ్చేళ్ళిన పరిస్థితి. ఇంకా మిగతా 16 మంది ఎవరు వచ్చారో నేను చర్చకు సిద్ధం. ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరితో అయినా నేను చర్చకు సిద్ధంగా ఉన్నా. సింగ్నగర్ బుడమేరు వరదలు వచ్చినప్పుడు పోయిన సంవత్సరం ఇదే రోజున వరదలు కూడా వచ్చిన పరిస్థితి. ఆగస్టు 31 గన్నవరంలో అధిక వర్షం క్లౌడ్ బర్స్ట్ అయ్యి వాటర్ వస్తే బాపులపాడులోను జంక్షన్లోను ఇక్కడ గన్నవరం కాలనీల్లో నీటి ముంపు గురైతే రాత్రి అంతా తిరిగిన తర్వాత పొద్దున్నే ఇదే సర్పంచ్ ఫోన్ చేస్తే ఈయన మండల పార్టీ ప్రెసిడెంట్ గొడ్డల రామారావు ఏడూరులో కూడా వాటర్ వస్తుంది అంటే 10ంటికి వెళ్ళి రెస్క్యూ చేసింది నేను ఒక్కనే, మొట్టమొదటి వెళ్ళి శాసనసభ్యుడు నేను. నేను పనిచేసిన దానికి చెప్తున్నా. ఇప్పుడు చర్చకి రమ్మని మీ ద్వారా ఆహ్వానం, నేను చర్చకు వస్తా ఎక్కడికైనా. సింగ్ నగర్ ముంపు అప్పుడు మీరందరూ ఏమైపోయారు? 16 మంది. ఆఖరికి సింగ్ నగర్ ప్రాంతం వైసీపీకి అనుకూల ప్రాంతం. మైలవరం నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాలనీ, ఏం కాలనీ అది? అదే దాని పేరు జక్కంపూడి. జక్కంపూడి నేను వెళ్ళానా, వసంత కృష్ణప్రసాద్ గారు వెళ్ళాడా, దేవుని ఉమామహేశ్వర మేము వెళ్ళామా, వైసీపీ వాళ్ళు వచ్చారు అని అడుగుతున్నా. మీరు వీడియో రికార్డులు తీయండి, ఈ ప్లే చేయండి వాళ్ళ దగ్గర. అరే బాబు మీరు ఏమైపోయారు ఆ రోజున? దొంగలు పడ్డ 6 నెలలు కుక్కలు మురిగినట్టుగా ఉందని నేను భావిస్తున్నా. Thank you.